బిడ్డ పేరు ఎం అక్షరారెడ్డి, ఈయన పేరు రామచంద్రారెడ్డి. బిడ్డ పేరుతో వస్తున్న ఎద్దులు. భిన్నాపురం కోడలు కూడా మంచి టార్గెట్ పెట్టే చూద్దాం ఏమవుతుందో.
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. అయినప్పటికీ ఎద్దులు ఆయన దగ్గర స్థానికంగా ఉండేది నంద్యాల టౌన్ క్రాంతినగర్ లో ఉంటున్న ఎద్దులు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేస్తున్నారు.
నెంబరు గ్రూప్ యాడ్ చేస్తావా?
అది
నెంబర్ చెప్తా. ఎదురు మీద మూడు కద్దాలు.
అయిపోయినాక కలి అయిపోయినాక
ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్న కాక మొదటి బహుమతి 50,000 రూపాయలు కట్టాను. ఎవరో పులి బొంలో వచ్చి ఇప్పుడే పులి బొంలో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలేకి దిగితే వేట మొదలవుతుంది, ఆపడం కష్టం.
తప్పకుండా జనార్దన్.
మరి కలుసుకోవాలి.
కలిసిపోండి. అదే నా నంబర్ తీసుకో.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లు పూర్తి చేసి మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పటేలా మొదటి బహుమతి 50,000 రూపాయలు కట్ట కట్ట తెలంగాణ కట్ట రైతు తెలంగాణ అడ్డ. అక్షరారెడ్డి గారు రాయవరం, దాత బంకు మీద లోకేశ్వర రెడ్డి గారు కొప్పునూరు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి పటేలా. ఏ ట్రాక్టర్ స్టీరింగ్ తిప్పినట్టే ఉంది ఉత్తేజం తిప్పుకొచ్చేది కూడా. సింగిల్ బ్రేక్ చెప్తే గిర్రం తిరిగినట్టుంది. మొదటి బహుమతి 50,000 రూపాయలు పటేలా. జంపర్ ఎత్తాడు పటేలా.
నారసింహ నెంబర్ ఫోన్ చేస్తా నీకు గ్రూప్లో పెట్టు.
ఏంది?
నారసింహ గారు ఫోన్ చేసి నెంబర్ చేస్తా, ఫోన్ చేస్తా. ఓకేనా?
4 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎల్ లక్ష్మణారెడ్డి గారు, రాయవరం గ్రామం, ఈలాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? 5 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నెంబర్ చెప్పు.
మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాలు సప్పగున్నారు, కేకలు రాలే. రైతు సోదరులారా, మద్దిలేటి స్వామి భక్తాదులారా, మనమంతా రైతు సోదరులు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతులు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకునే క్రీడే గ్రామీణ క్రీడ. ఇది రైతును ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా. మీ చప్పట్లు, కేకలు, కేరింతలతోనే. బసవా బాహుబలి భీష్మతే బల్లాల దేవా కట్టప్ప పోయినాడు కొండకట్టెలకు. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్కు. ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టాలంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. మొదటి బహుమతి 50,000 రూపాయలు పట్టేలా. పుల్లు కట్ట, పుల్లు కట్ట, పిన్ను కట్ట. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బిచ్చమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, సర్పంచ్ గారు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా పాత రికార్డు 13 రౌండ్ల తిరిగి 215 అడుగులు. 15 పూర్తిగా చేసినా కూడా 5,000 కన్సలేషన్. 15 పూర్తిగా లాగితే 5,000 కన్సలేషన్. పట్టేలా జంపర్ తగిలిస్తున్నాడు. కరెంటు షాక్.
పట్టెల్లా.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా పోటీ గద్వాల జిల్లా వారి జత, నాగర్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. కేక క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డలు ఒక్కరిని ఉన్నా దిల్లంటే గుంపులుగా రండిరా. 15 రౌండ్లు 5,000 కన్సలేషన్ పెట్టాలా? జంపర్ రిలీజ్ కరెంటు షాక్ అవుతుంది.
పెట్టినావు పో.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 5,000 రూపాయలు మద్దిలేటి డ్రైవర్ మద్దిలేటి. ఆహా కేక 15 పూర్తిగా లాగితే 5,000 కన్సలేషన్ పట్టేలా డ్రైవర్ మద్దిలేటి. అబ్బా 5 నిమిషాలు సమయం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుకుని కొట్టే రకం. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు మెజార్టీ తగ్గింది పట్టేలా. వాతావరణం మందకొడిగా మారింది. 4 నిమిషాల సమయం. కేక కేక రాలే, జనాలు సప్పగున్నారు. ఆహా కేక.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం లాగితే 50,000 రూపాయలు కట్ట. 3 నిమిషాల సమయం. 50,000 కట్ట పట్టేలా? ఎవడు రాకబాలి, పిలవండి రాబండి. ఇక్కడ గాడ్డు పెట్టుకుని మీసాలు నిలదెప్పుకుని పాతలు ఇంగి కట్టుకుని పాతలాగా ఒంగోని వినయంగా యశ్వాసని పిలవగానే వస్తాడే ఆ కబాలి అనుకున్నారా? కబాలి. రంగయ్య, రంగయ్య ఎక్కడున్నావా? రంగయ్య ఎక్కడున్నా ఆఫీస్ దగ్గర రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రంగయ్య,
యా కొడితే ఫస్ట్
సమయం 2 నిమిషాలు.
తొక్కినాడు పో, ఇంక మన అయ్యప్ప తొక్కినాడు పో.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం లాగితే 50,000 రూపాయలు కట్ట కట్ట. బంకు మీద లోకేశ్వరరెడ్డి కట్ట. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక్క అంగుళం లాగితే 50,000 రూపాయలు కట్ట పట్టేలా. అబ్బో తొక్కుతున్నాడు, బాగా ఎత్తుతున్నాడు. ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక్క కట్టు పోయి పెట్టాడు లెఫ్ట్కు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళం లాగితే 50,000 రూపాయలు కట్ట కట్ట.
ఆరు కదా.
30 సెకండ్లు, 20 సెకండ్లు. 10.
ఫస్ట్ అయితే ఉన్నాయి కానీ పాత రికార్డు బద్దలైతే కాలే. ఒక్క 50 అడుగులు వేసింటే పాత రికార్డు బద్దలవు. ఇప్పుడు లాగినవి ఫస్ట్, నిన్న ప్రాణి 2. మొదటి బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 4066 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.